రా అనే బీజాక్షరానికి అధిష్టాన దేవత రేచిక అనే అమ్మవారిని గురించి తెలుసుకుందాము. రా అనే బీజాక్షరానికి మంత్రశాస్త్రంలో శ్లోకము రకారం వహ్ని బీజం స్యాత్ రౌద్రకర్మాణి సాధయేత్ జ్వలన అర్క ప్రతీకాశం దైవతం అగ్నినా స్మృతం మారయేత్ యది సంకుద్ధం షట్కర్మాణి చ సాధు మే. రకార ధ్యానాన్ని సిద్ధ శృంభర తంత్రము శ్లోకంలో ఇలా చెబుతున్నారు. రేఫాఖ్య రేచికా శ్యామా సింహస్థ లోహితాంశుకా పంబన్యాకరైర్ధత్తే దక్షవామక్రమేణ సా ఖడ్గటాంకుశగదా పాశ శూల వర అభయాన్. మహీదాస మాతృకా నిఘంటువులో శ్లోకంలో ఇలా చెబుతున్నారు. క్రోధినీ చ భుజంగేశో బాలీ రుధిర పావకౌ జ్వాలీ రుధిర పావకౌ రోచిష్మాన్ దక్షిణాశ్చ రుచిరో రేఫ ఈరితః. మధ్వాచార్య మాతృకా నిఘంటువులో ఇలా చెబుతున్నారు శ్లోకంలో. అసృగ్యాతుష ఈషఘ్నో భుజంగేశో హుతాశనః తీవ్రజ్యోతిః పరం చిహ్నం శుచిరోరార్లకో మతః. రా అనే బీజాక్షరానికి మంత్రశాస్త్రము తాత్పర్యంగా ఇలా చెబుతుంది. రా అనే ఈ బీజాక్షరానికి అగ్ని బీజము అని పేరు. రా అనే బీజాక్షరానికి అధిదేవత అగ్నియే. మధ్యాహ్నము సూర్యప్రకాశవంతమై రౌద్ర కర్మలకు ఉపయుక్తమై షట్కర్మ సాధన కార్యై సంతోష హేతువై ఉన్నది. రకార ధ్యానము సిద్ధశృంభర తంత్రాన్ని అనుసరించి తాత్పర్యము. ఈ రేఫ అధిదేవత అంటే రకార అధిదేవత రేచిక అని పేరు కలిగినది. ఈ రేచికాదేవికి సింహము వాహనము, ఎర్రని వస్త్రములు, 5 ముఖములు, 8 చేతులు, నల్లని శరీర కాంతి ఉంటుంది. ఈ రేచికాదేవి యొక్క కుడివైపు ఉన్నటువంటి హస్తముల్లో క్రింది నుండి పైకి వరుసగా 1 అభయముద్రను, 2 అంకుశాన్ని, 3 ఖడ్గాన్ని, 4 శూలాన్ని ధరించి ఉంటారు. అట్లే ఎడమ వైపున ఉన్నటువంటి హస్తాలలో వరద ముద్రను, 2 గదను, 3 డాలును, 4 పాశాన్ని 8 చేతుల్లో ధరించి ఉంటారు. అమ్మవారు శ్యామవర్ణం కలిగి ఉంటారు. మహీదాస మాతృక నిఘంటువులో తాత్పర్యంగా క్రోధిని, భుజంగేశ, బాలి, రుధిర, పావక, రోచిష్మ, దక్షిణ, రుచిర, రేఫ అను నామమున అనే నామాన్ని రకారము తెలుపుతుంది. మధ్వాచార్య మాతృకా నిఘంటువులో తాత్పర్యంగా రకారాన్ని గురించి ఇలా చెబుతున్నారు. అసృగ్, యాతుష, ఈషఘ్న, హుతాశన, తీవ్రజ్యోతి, పరా, చిహ్న, సుచిర అను వానిని తెలుపుతుంది. ఏకాక్షర నిఘంటువులో రా అనగా అగ్ని, మన్మథుడు, నాశము, వజ్రము, హస్తము, ఋతువు, బంగారము, శాల, చెప్పుట, నడుచుట, నెత్తురు అంటే రక్తము, శిరస్సు, ధ్యానము, ఆకాశము, గ్రుడ్డు, కడుపు, ముఖము, భయము, విరసము, త్యాగము, తీక్షణము అనే అర్థాలని చెబుతున్నారు.